హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రొయ్యల బిర్యానీ, రొయ్యల కర్రీ చేశాను. చాలా అద్భుతంగా వచ్చేది టేస్టు. మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్ ఆంధ్రాకి వెళ్ళిండే, వాళ్ళకు సొంత చెరువులు ఉన్నాయి, రొయ్యల చెరువులు. రిటర్న్లో రొయ్యలు తీసుకొచ్చాడు. ఇవి టైగర్ ప్రాన్స్ చాలా బాగున్నాయి. వీటితోటి చేసిన బిర్యానీ కూడా, కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. దీన్ని చేసేది విధానం డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి చేసుకోండి. ఇప్పుడు దగ్గరకు వచ్చాయి. వీటిని మనం రెడీ అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి డిష్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇవి చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. చూడండి, కర్రీ గ్రేవీ చిక్కబడ్డది, ప్రాన్స్ కూడా మంచిగా ఉడికినాయి. చూస్తేనే నోరు ఊరుతుంది. మీరు కూడా ట్రై చేయండి. రైస్ కూడా చూద్దాము. ఒక థర్టీ మినిట్స్ దమ్ము తర్వాత చూడండి, ఈ మామూలు రైసే వేశాను. బాస్మతి వేస్తే ఇంకా బాగా వస్తుంది బిర్యానీ. చూడండి, ప్రాన్స్ ఎంత బాగా ఉడికింది, మంచిగా సెట్ అయింది బిర్యానీ. ఈ ప్రాన్స్ తీసుకొచ్చినందుకు మా కొడుకు ఫ్రెండ్స్కు, ఆ ఫ్రెండ్కు చాలా thanks. Friends, channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఎంతో టేస్టీగా ప్రాన్స్ బిర్యానీ, ప్రాన్స్ కర్రీ ఇడ్లీ మీ వెంకటరెడ్డి. Thank you.